అందరికీ నమస్కారం. నిద్ర పట్టట్లేదా? ఫోన్ చూస్తూ కూర్చున్నారా? నిద్ర పట్టక ఫోన్ చూస్తే ఉన్న నిద్ర కూడా పోతుంది. ఎందుకంటే దాని నుంచి బ్లూ రేస్ వస్తాయి. బ్లూ రేస్ మీ బ్రెయిన్లో ఈ సెరటోనిన్, మెలటోనిన్ సెక్రెషన్ తగ్గిస్తాయి. ఆ బ్లూ రేస్ వల్ల బాడీ నేను ఇది పగలే అనుకుంటుంది, నైట్ అని అనిపించదు. అందుకని ఆ సెక్రెషన్స్ రావు, ఉన్న నిద్ర కూడా పోతుంది. మరి ఏం చేయాలి? నిద్ర పట్టాలి అంటే గసగసాలు ఉంటాయి కదా, వంటింట్లో ఉండేటువంటి గసగసాలు తీసుకొని దాన్ని ప్యాన్ మీద వేయించండి. వేయించి దాన్ని మూట కట్టేసి వాసన చూస్తూ పడుకోండి. దాంట్లో ఉండేటువంటి ఫైటోమెన్ కాంటెంట్స్ మీ బ్రెయిన్లోకి, అంటే మీ బ్రీతింగ్ ద్వారా మీ బ్రెయిన్లోకి వెళ్ళి అక్కడ ఉండేటువంటి స్లీపింగ్ సెంటర్ పాయింట్ని స్టిమ్యులేట్ చేస్తాయి. దానివల్ల సెరటోనిన్, మెలటోనిన్ సెక్రెషన్ ఎక్కువ వస్తుంది. మీరు వాసన చూస్తూ ఉండండి, ఎప్పుడు మీ చేతిలో నుంచి మూట పడిపోతుందో మీకు తెలియనంత నిద్ర వస్తుంది. కాబట్టి మనం పడుకున్నప్పుడు చేతిలో ఉండాల్సింది ఫోన్ కాదు, గసగసాల మూట. సరేనా? చేస్తారు కదా?